ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చిప్పింగ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చిప్పింగ్ మాత్రం ఇట్లా చేసుకోవాలి. మనం చేతులతో కొడితే మాత్రం చేతులు నొప్పి పెడతాయని మిషన్స్ ఉంటాయి. ఇలా కొట్టుకొని మనకి ఈజీగా ఉంటుంది. జంక్షన్ బాక్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం bedroom, 2-way box, ceiling, AC point, light. చూడండి, ఈ టైప్ ఇట్లా పైప్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మిషన్తో కొట్టుకుంటే నీట్గా అయిపోతుంది, జెల్ అయిపోతుంది వరకు. బెడ్రూమ్ ఇది. సీలింగ్ వస్తుంది, సీలింగ్ లోపలనే మనం వైరింగ్ చేసుకోవచ్చు. అందుకే పైపులు పైన లేపినాం. మీరు మాత్రం వీడియో చూస్తూ మాత్రం సబ్స్క్రైబ్ చేస్తలే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పైపింగ్ మాత్రం చేసుకున్నాం. ఈ బెడ్రూమ్ ఇది ఈ సైడ్ వచ్చేసి 4 బెడ్రూమ్స్ ఉంటాయి. మీకు ఫుల్ వీడియో ఇట్లా చూపిస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.